నమస్తే మిత్రులారా, గురుకులకు సంబంధించినటువంటి రెలిక్విష్మెంట్ అనేటువంటిది కేసు ఉంది కదా సార్, అది ఎంతవరకు వచ్చింది, అసలు ఏమైనా అప్డేట్ ఇవ్వండి సార్ అని చాలామంది మిత్రులు అయితే మెసేజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందు గురుకులకు సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీరు బాగా ఇచ్చేవాళ్ళు, ఈ మధ్యలో ఇవ్వడం లేదు సార్ అని చాలామంది చెప్తూ ఉన్నారు. ఈ వీడియోలో దానికి సంబంధించినటువంటి కేసు ఎంతవరకు వచ్చింది అనేటువంటి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వాస్తవంగా గురుకులకు సంబంధించినటువంటి దాదాపుగా 2000 నుంచి 3000 వరకు రిలిక్విష్మెంట్ ఇస్తే నిరుద్యోగులకు ఉద్యోగాలు అనేటువంటిది వచ్చేటువంటిది. నిజంగా 1:2లో ఉన్నటువంటి వారి బాధ అసలు ఆ 1:2లో ఉండి వాళ్ళ డిఎస్సి కూడా సరిగా ప్రిపేర్ కాలే. ఓకే, ఆ రకమైనటువంటి మానసిక క్షోభ అనేటువంటిది వాళ్ళు అనుభవించారండి. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే అంటే ఇస్తారా లేదా అనేటువంటిది క్లారిటీ లేదు ఇంకా. కానీ గతంలో నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఎవరైతే చైర్మన్ గారు ఉన్నారో వాళ్ళు చెప్పినటువంటి ట్రిప్ చైర్మన్ గారు వారు కూడా చెప్పారు. ఏమని చెప్పారు? తప్పకుండా మీకు దసరా లోపలనే అయిపోతుంది, సంక్రాంతి లోపల మీరందరూ బడిలో ఇట్లా అంటే మభ్య పెట్టడం అనొచ్చా, దేనే ఏమనొచ్చా అనేటువంటి అర్థం కాదు. కానీ ఈ రకంగా చెప్పడం అనేటువంటి జరిగింది కాబట్టి మన మంచికే కదా అనేటువంటిది అనుకున్నాం మన అందరం కూడా. కానీ వాస్తవంగా ప్రభుత్వం చేంజ్ అయింది. ఆ ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత పరిస్థితులు అనేటువంటి తారుమారైనాయి. అయితే వాస్తవంగా గురుకులకు సంబంధించినటువంటి 1:2లో ఉన్నటువంటి వాళ్లకు తప్పకుండా ఉద్యోగాలు ఇస్తారని అందరం కూడా అనుకున్నాము. అంత పెద్ద ఎత్తున ఉద్యమం కూడా వాళ్ళు చేయడం అనేటువంటిది జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మరి అవుతుందా కాదా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ చూడండి మిత్రులారా. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇప్పటికే 3 సార్లు ఇచ్చింది. ఓకే, దీనిపైన మీ యొక్క అభిప్రాయం చెప్పండి, ప్రభుత్వం యొక్క అభిప్రాయం తెలుసుకొని చెప్పండి అనేటువంటిది ఆ లాయర్లకు ఇవ్వడం అనేటువంటి జరిగింది. కానీ వాళ్ళు అటెండ్ కావడం అనేటువంటిది లేదు. నిజంగా చెప్పాలంటే 23వ తారీఖు అన్నా 24వ తారీఖు అన్నా అంటే ఈ జనవరిలో వస్తుందని అనుకున్నాం మనం. ఓకే, ఆ బెంచ్ పైకి కేసు అనేటువంటిది వస్తుంది అనుకున్నాం. కానీ 23కు రాలేదు, 24 కూడా రాలేదు. అంటే ఆ రోజు ఉండే అన్నట్టు మనకు, కానీ వస్తుంది అనుకున్నాం కానీ రాలేదు. ఇంకా చివరికి వాళ్ళు చెప్పినటువంటిది ఏంటంటే, సార్ ఇది ఎక్కువ రోజులు అయింది, ఏంది దీని పరిస్థితి అంటే ప్రభుత్వం నుంచి లాయర్ దానికి అటెండ్ కాకపోవడం ద్వారా దానికి 2 వారాలు వాయిదా వేస్తున్నామని చెప్పడం అనేటువంటి జరిగింది. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము రిలిక్విష్మెంట్ అనేటువంటిది ప్రభుత్వం అనుకూలంగా లేదు అనేటువంటిది నాకైతే అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే అనుకూలంగా ఉంటే తప్పకుండా ఇన్ని రోజులు వెయిట్ చేయించకపోయేది, తప్పకుండా మనకు ఏదో ఒక రకమైనటువంటి క్లారిటీ అనేటువంటిది ఇచ్చేది. కానీ అలా ఇవ్వడం అనేటువంటిది లేదంటే తప్పకుండా ప్రభుత్వానికి ఆ దృష్టికోణం అనేటువంటిది లేదు అనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. ఈ కేసు తప్పకుండా 2 వారాల తర్వాత లాయర్ గారు అటెండ్ అయ్యి తప్పకుండా ప్రభుత్వం యొక్క ఒపీనియన్ చెప్పాల్సిందిగా వారు కోర్టులో లాయర్ గారు చెప్పడం అనేటువంటి జరిగింది. బట్ ఏది ఏమైనా ఆశలైతే వదిలిపెట్టుకున్నారు మన యొక్క ఆస్పిరెంట్స్. కానీ నిజంగా మానసిక క్షోభను అనుభవించారు ఆ యొక్క 6 నెలలు. కాబట్టి తప్పకుండా అయితే ఒక క్లారిటీ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఆ క్లారిటీ లేకనే కన్ఫ్యూజ్ అయ్యి వాళ్ళు ఈ దేనిపైన కాన్సన్ట్రేషన్ చేయక ఇప్పటి వరకు ఉద్యోగాలు కోల్పోయినారు. నా యొక్క చిన్న సజెషన్, అది లేదనుకునే మీరు ప్రిపరేషన్లోనే ఉండండి మిత్రులారా. ఎందుకంటే ఏది ఏమైనా మీ ఏమనేటువంటిది ఉద్యోగం సాధించే దిశలోనే ఉండాలనేటువంటిది నా యొక్క అభిప్రాయం. కాబట్టి తప్పకుండా అయితే ప్రభుత్వం ఇస్తే చాలా మంచిది. ఒకవేళ ఇచ్చే దృష్టికోణం లేదని అయితే నాకైతే అనిపిస్తూ ఉన్నది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అలాగే ఉంచుకోండి. తప్పకుండా మీరు తరువుగా ప్రిపేర్ కాండి. ఈసారి 1:2లో మిస్ అయింది, కానీ ఈసారి 1:1లోనే ఉండాలి మిత్రమా, గుర్తుపెట్టుకో. కాబట్టి ఇంతకుముందు దెబ్బతిన్న వాళ్ళే ఇప్పుడు 1:1లో ఉండి జాబ్ కొట్టుకొని వెళ్ళిపోయారు. గతంలో వాళ్ళు డిఎస్సి కోల్పోయిన వాళ్ళు, గతంలో గురుకుల కోల్పోయిన వాళ్ళే ఈసారి చాలా మంది ఉన్నారు. కాబట్టి ఆ వైపుగా నీ ప్రయాణం ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వారం అదేవిధంగా 2 వారాలు అన్నారు కాబట్టి క్లారిటీ ఇంకా అంటే ప్రభుత్వం నుంచి రాలేదు కాబట్టి ఈ కేసు అనేటువంటిది పోస్ట్పోన్ చేయడం అనేటువంటిది జరిగింది. సో ఏది వచ్చినా తప్పకుండా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. బట్ నా సిన్సియర్ సజెషన్ ఏంటంటే ఒక తమ్ముళ్ళగా, సో తప్పకుండా ప్రిపరేషన్లోనే ఉండండి. మనం ఏంటో చూపించ 1:2 దాకా వచ్చామంటే నెక్స్ట్ 1:1లో ఉండేటువంటిది మీరే అనేటువంటి విషయం గ్రహించి ముందుకు వెళ్తే తప్పకుండా మీరు సక్సెస్ సాధించగలరు. గురుకుల అప్డేట్స్ గురించి ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో కామెంట్ చేయండి, తప్పకుండా మీకోసం వీడియో అన్నా చేస్తాను. Thanks for watching, all the best. జై హింద్.